Welcome to K T V. Kadapa నగరంలో మత్తుకు యువత చిత్తవుతోంది. కొంతమంది చెడు వ్యసనాలకు అలవాటు పడి రాత్రి సమయంలో బ్యాచ్లు బ్యాచ్లుగా తిరుగుతూ మత్తులో జోగుతున్నారు. తెలిసి తెలియని వయసులో మత్తుకు అలవాటు పడుతున్న యువతను కంట్రోల్ చేయలేక తల్లిదండ్రులు సైతం చేతులెత్తేస్తున్నారు. జల్సాల ఉచ్చులో చెడు తిరుగుళ్ళు తిరుగుతూ వారికి పరిచయమైన వ్యక్తుల ద్వారా రహస్యంగా గంజాయిని తెప్పించుకొని మరీ తాగుతున్నారు. గంజాయి దొరక్కపోతే మత్తు ట్యాబ్లెట్లను యాదేచ్ఛంగా వినియోగిస్తున్నారు. ఇదే అదనుగా కొందరు వ్యాపారులు ఐదు నుంచి పది రూపాయలు విలువ చేసే మత్తు ట్యాబ్లెట్లను వంద రూపాయలకు విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. దీంతో యువత ఆరోగ్యం రోజురోజుకు క్షీణిస్తోంది. మైనర్లు సైతం గంజాయి వలలో పడి విలవిలలాడిపోతున్నారు. కడప నగరంలో గంజాయి బ్యాచ్ రోజు రోజుకు ఎక్కువ అవుతోంది. గంజాయిని ఏజెన్సీ ప్రాంతాల నుంచి తెప్పించుకొని వాటిని పొట్లాలుగా మార్చి యువతకు ఒక పొట్లం ముప్పై రూపాయల నుంచి వంద రూపాయల వరకు విక్రయిస్తున్నారు కొందరు వ్యక్తులు. అలాంటి వారిని ఎప్పటికప్పుడు కట్టడి చేయడానికి కాకీలు ప్రయత్నం చేస్తున్నా రాజకీయ ప్రమేయంతో కట్టడి కష్టతరమవుతోందన్న విమర్శలు కూడా లేకపోలేదు. ఇప్పుడు కొత్తగా మత్తు ఇంజెక్షన్ల రూపంలో గంజాయి తీసుకుంటున్నట్లు వస్తున్న వార్తలు మరింత ఆందోళనకు గురిచేస్తున్నాయి. చాలామంది గంజాయి సేవిస్తూ అనారోగ్యం పాలవుతున్నారు. మొదట సిగరెట్లు, తరువాత మద్యం, ఆ తర్వాత గంజాయికి బానిసలవుతున్నారు. కళాశాల, పాఠశాలలే లక్ష్యంగా చేసుకొని కొందరు వీటిని విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. కడప నగర శివారులో అయినటువంటి సాయిపేట, అల్మాస్పేట, ఖలీల్ నగర్ తదితర ప్రాంతాల్లో మైనర్లు, యువత బ్యాచ్లుగా ఏర్పడి గంజాయి వాడుతున్నట్లు సమాచారం ఉంది. గంజాయిని కొనుగోలు చేసే అంత శక్తి లేని వారు మత్తు ట్యాబ్లెట్లు వాడుతున్నారు. అది లేదంటే టైర్లకు పంచర్లు వేసే సొల్యూషన్, వెటర్ను లాంటి వాటిని కూడా మత్తు కోసం వినియోగిస్తున్నట్లు పోలీసుల దర్యాప్తులో తేలుతోంది. పోలీసులు వీరిపై నిఘా ఉంచి యువతను మత్తు నుంచి వదిలించాలని పలువురు కోరుతున్నారు. గంజాయి మత్తులో యువత చేస్తున్న ఆగడాలు రోజురోజుకు కడప నగరంలో పెరుగుతున్నాయి అని చెప్పడానికి ఏకైక ఉదాహరణ అమీన్ పీర్ దర్గా దగ్గర జరిగినటువంటి హత్య. ఈ హత్య ద్వారా అయినా మత్తులో ఉన్నటువంటి యువత చిత్తవుతున్నటువంటి వైనంపై పోలీసులు గట్టి నిఘా ఉంచాలని కడపవాసులు కోరుతున్నారు.